రెండు వేల ఇరవై నాలుగు శాసనసభ ఎన్నికలకు ఆంధ్రప్రదేశ్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి శాసనసభ్యుల జాబితాను ఇప్పుడు మేము ముందుంచబోతున్నాను శ్రీకాకుళం ధర్మాన్ ప్రసాదరావు బీసీ వెల్మ అంటే నేను ఆమదాల వలస తమ్మినేని సీతారాం బీసీ కాలింగ పాతపట్నం రెడ్డి శాంతి బీసీ తూర్పుకాపు నిరసన్నపేట ధర్మాన్ కృష్ణదాస్ బీసీ పి టెక్కలి దువాడ శ్రీనివాస్ బీసీ కాలింగ ఇచాపురం ప్రియా విజయ బీసీ సూర్యబలిజ పలాస డాక్టర్ సిదిరి అప్పలరాజు బీసీ జాలరి రాజాం ఎస్సీ డాక్టర్ తలే రాజేష్ విజయనగరం కోలగట్ల వీరభద్రస్వామి ఓసి వైశ్య బొబ్బిలి సంబంగి వెంకటచేనప్పలనాయుడు బీసీ కె వెల్మ గజపతి నగరం బొచ్చా అప్పలనర్సయ్య బీసీ తూర్పుకాపు చిపురుపల్లి బొచ్చా సత్యనారాయణ బీసీ తూర్పుకాపు నెల్లిమర్ల బడుకొండ అప్పలనాయుడు బీసీ తూర్పుకాపు హెచ్చర్ల గొర్ల కిరణ్ కుమార్ బీసీ తూర్పుకాపు ఒక గుడివాడ అమర్నాథ్ ఓసి కాపు విశాఖపట్నం సౌత్ వాసుపల్లి గణేష్ బీసీ వాడబలిచ విశాఖపట్నం నార్త్ కమిల్ల కన్నపరాచు కేకే రాజు అంటారు ఇతన్ని ఓసి క్షత్రియ భీమిలి ముత్తంశెట్టి శ్రీనివాసరావు అవంతి శ్రీనివాసరావు శ్రీనివాస్ అంటారు ఓసి కాపు విశాఖపట్నం ఈస్ట్ ఎంవివి సత్యనారాయణ ఓసి కమ్మ విశాఖపట్నం వెస్ట్ ఆడారి ఆనంద్ బీసీ గవర శృంగవరపుకోట కడుబండి శ్రీనివాసరావు బీసీ కేవెల్మ పెందుర్తి అన్నం రెడ్డి అదీప్రాజ్ బీసీ కేవెల్మ పాయికరావుపేట కంబాల జోగులు ఎస్సీ చోడవరం కరణం ధర్మశ్రీ బీసీ తూర్పుకాపు నర్సీపట్నం పెట్ల ఉమాశంకర్ గణేష్ బీసీ కేవెల్మ అనకాపల్లి మలసాల భరత్ కుమార్ బీసీ తూర్పుకాపు మాడుగుల బూడి నాయుడు బీసీ కేవెల్మ ఎలమంచిలి ఉప్పలపాటి వెంకటరమణమూర్తి రాజు కన్నబాబు రాజు అంటారు ఓసి క్షత్రియ అరుకు వ్యాలీ రేగం మత్స్యలింగం ఎస్టి పాడేరు మత్స్యరాజు విశ్వేశ్వరరాజు ఎస్టీ రంపచోడవరం నాగులపల్లి ధనలక్ష్మి ఎస్టీ పార్వతీపురం అలజింగి అలజింగిజోగరావు ఎస్సీ కురుపం పాముల పుష్పవాణి ఎస్టీ సాలూరు పీడిక రాజన్నదుర ఎస్టి పాలకొండ విశ్వాస్రాయ్ కళావతి ఎస్టీ